అందరికీ నమస్కారం. c.రామచంద్రయ్య ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై కాస్త అవగాహన ఉన్నవారికి పరిచయం చేయనక్కర్లేని పేరు. అయితే ఆయన ఏ పార్టీకి చెందినవారో, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో చెప్పడం చాలా కష్టం. ఎప్పటికప్పుడు పార్టీలు మారడం, ఆ పార్టీ ఎదుగుదల కోసం ఏ విధమైన కృషి చేయకపోయినా పదవులు పొందడం c.రామచంద్రయ్య గారి ప్రత్యేకత. ఇదంతా ఇప్పుడెందుకు అనుకుంటున్నారా? సరిగ్గా ఎన్నికలకు ముందు వైసీపీలో ఎమ్మెల్సీగా ఉన్న c.రామచంద్రయ్య గారు టీడీపీలో చేరారు. ఇప్పుడు mla kota mlc స్థానాలకు టీడీపీ తరపున అభ్యర్థిగా చంద్రబాబు గారు నిర్ణయించారు. అంతకుముందు వైసీపీలో ఇదే మాదిరి చేరడం, అప్పటికప్పుడే ఎమ్మెల్సీ అయిపోవడం జరిగింది. ఇంకాస్త ముందుకు వెళ్తే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాక అప్పుడు ప్రజారాజ్యం పార్టీ నేతగా ఉన్న రామచంద్రయ్య గారికి కాంగ్రెస్ ఎమ్మెల్సీతో పాటు మంత్రి పదవి సైతం ఇచ్చింది. ప్రజారాజ్యానికి ముందు కాంగ్రెస్ టీడీపీల పార్టీలలో రామచంద్రయ్య గారు ఉండేవారు. ఇలా సమయానుకూలంగా ఏదో ఒక కారణం వెతుక్కోవడం, పార్టీలు మారడం, పార్టీ పట్ల నిబద్ధత లేకున్నా ఆయన వలన పార్టీకి అదనపు లాభం ఉందో లేదో తెలియకపోయినా రామచంద్రయ్య గారికి పదవి రావడం జరుగుతూనే ఉంది. c.రామచంద్రయ్య గారిలో ప్రజలకు తెలియని ప్రత్యేకత ఏదో ఉంది. ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా అన్ని పార్టీలది రామచంద్రయ్య గారి విషయంలో ఒకటే తీరు. పార్టీ కోసం కష్టపడిన ఎంతోమందిని పక్కన పెట్టి అవకాశవాదంతో పార్టీలు మారే c.రామచంద్రయ్య గారి లాంటి వారికి ఎమ్మెల్సీ పదవులు ఇవ్వడం మామూలు విషయం కాదు కదా. కేవలం ప్రాంతం, సామాజిక వర్గమే c.రామచంద్రయ్య గారి ప్రత్యేకతలు అనుకున్నా గత 5 ఏళ్లలో టీడీపీ కోసం ఎంతో కష్టపడి అదే ప్రాంతంలో ఆ సామాజిక వర్గంలో నాయకులే లేరంటారా? పార్టీ పట్ల నిబద్ధత, పార్టీ కోసం పనిచేసే వారిని కాదని ఇంకెంతకాలం c.రామచంద్రయ్య గారి లాంటి అవకాశవాదులకు పార్టీలు పెద్దపీట వేస్తాయో చూడాలి.